పార్వతీనాందేశ్య తత్పితృమాతృ యత్పురుషాయ విద్మహే పరమరాజనాందేశ్య తత్పిత్రస్య కశ్యప మహామునినాందేశ్య తత్పితృషాయ విద్మహే తన్నోద ప్రచోదయాత్.
ఎందుకు?
పితృపిత మాతృపిత ప్రతిపితామహులైనటువంటి యత్పురుషాయ విద్మహే తన్నోద ప్రచోదయాత్.
ఇప్పుడు ఏడున్నాయి?
నమో భగవతే రుద్రాయ రుద్రరూపాయ విశ్వేశ్వరాయ త్ర్యంబకేశ్వరాయ మృత్యుంజయాయ నమ శివార్పణం భవతి.
అక్కడ దాకా ఎవరు పోతారు? ఆగు. ఒక్కదాన్ని వెళ్తావు, వద్దు.
ఈశ్వరే పరలోకానం భవతత్యేమం శుభమంగళాం భవతు. కన్యాదాన మహోత్సవాల నిమిత్తార్థం శుభమంగళాం భవతు.
ఆ?
ఆ శివయ్య తరపున ఉన్నటువంటి శివ కోటేశ్వరరావు గారు చెప్పండి.
వద్దు, కొంచెం ఆగు.
అర్ధేశ మోక్షేశ కామేశ నాతి చరామని గట్టిగా చెప్పండి. నేను బాగా చెప్పిన ఈ నాతి చరామని దానికి ఏంటో తెలుసా? హరే రామ. కాబట్టి అయితే ఈ పెళ్లిలో ఎక్కువగా ఈ నాతి చరామని అడుగుతారు. కాబట్టి ఈ నాతి చరామని విషయం ఏంటంటే, అమ్మవారు అంటే ఆడబిడ్డ వంద తప్పులు చేస్తే మన్నిస్తానని ఒప్పుకున్నట. ఈ వంద తప్పుల్ని నేను భరిస్తా అని ఆయన ఒప్పుకుంటున్నారట. కాబట్టి ఆ విధంగా పరమేశ్వరుడి వాడు కూడా ఈ విధంగా ఒప్పుకోవాలి, తప్పదు. ఎవరైనా చక్కగా చేసి తీరాలి. కాబట్టి ఆ విధంగా ఒప్పుకున్నందువల్ల కళ్యాణ గుణాభిరామ తీసింది. అందరూ జీలకర్ర బెల్లం, ఓం జీలకర్ర బెల్లం మధ్యన అడ్డు ఒకటి పట్టండి, గుడ్డ ఈ బట్ట పట్టండి. ఓం భజంత్రులు చప్పుడు చేయాలి. శుభముహూర్తము, శుభముహూర్తము. ఓం శ్రీ మహాదేవం దేవాభ్యో శ్రీకృష్ణ కళ్యాణాదో వాసుదేవో జనార్దన ఉత్తాలకాల ఉత్తాలబాల గోపురేశ్వర యోగనాథకం పరజ్యోతిం శ్రీ విశ్వేశ్వరం పూజం కరిష్యామి యత్ పురుషావిత్తే తన్నోద ప్రచోదయాత్. హర హర మహాదేవ.
శంభో శంకర.
శుభముహూర్తకాల సమయే ఓం అమ్మవారికి దాకా అయ్యవారికి, అయ్యవారికి దాకా అమ్మవారికి జీలకర్ర బలి పెట్టండి, మధ్యలో బట్ట పెట్టండి.
ఓం శ్రీ మహాదేవం దేవాత్మం మహాదేవ దేవాయ విద్మహే తన్నో ప్రచోదయాత్. అయిందా? అక్షతలు వేయండి. కాలు తొక్కించడము. కాలు తొక్కడంటే ఆ పాదకుల్ని పాదకుల్ని తొక్కడం పెట్టండి. కాలు తొక్కించాలి, కాలు తొక్కము. ఓం శ్రీ మహాదేవం దేవాత్మం దేవత్మై నమః. దేవాదిదేవ మహాదేవం విద్మహే తన్నో ప్రచోదయాత్. అమ్మవారికి అయ్యవారి చేత తొక్కించండి బొట్టనేనికి. నమో భగవతే వాసుదేవాయ విద్మహే తన్నో ప్రచోదయాత్. శేఖర భగవంతం శేఖర నివారణం భగవతం వందే జగద్గురు పరమాత్మే నమః. ఓం నమో భగవతే రుద్రాయ విద్మహే సర్వేశ్వర సర్వేశ్వర నమో నమః. ఓం
ఓ రామ శ్రీరామ రామ
మాంగళ్యదాన మహోత్సవం అవుతుంది కాబట్టి చాలా విచిత్రమైనది, సమస్త పరిపూర్ణమైనది, దోష నివారణ ఇది మాంగళ్యధారణ ముహూర్తస్థ ముహూర్తస్తు.
ఆ గ్రీన్ ఆయన వెనకాల నిల్చోకుండా బాగుండు కదా. అమ్మ శివ పార్వతులు కనపడకుండా ఆయన అడ్డం నిల్చుంది.
కాబట్టి ఈ మాంగళ్యధారణ విషయంలో చాలా గొప్ప సమస్య ఉంటుంది. ఓం.